తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెస్ రాజు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గంకు నూతనంగా నియమితులైన ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు నేడు మడకశిర పట్టణంలో కూటమి కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెదేపా హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, ఇతర నాయకులు పాల్గొన్నారు. కార్యకర్తలకు ఉత్సాహం నింపుతూ సభలో నాయకులు ప్రసంగించారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ రాజు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం మేనిఫెస్టో పాటు మడకశిర నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలు రూపుమాపే విధంగా మేనిఫెస్టోను తయారు చేసి ప్రజలు తీసుకెళ్తాం. వారందరి ఆశీస్సులతో విజయకేతనం ఎగిరేసి నియోజకవర్గం అభివృద్ధి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
మేనిఫెస్టోతో పాటు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై ఒక ప్రత్యేక మేనిఫెస్టోతో సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడ ప్రజల యొక్క ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ సమస్యల పరిష్కారానికి వెనుకబడినటువంటి ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తా. దానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, మడకశిర నియోజకవర్గ ప్రజల ఆశీర్వాద బలంతో ఖచ్చితంగా విజయకేతనం ఎగరేస్తాం.